బ్రహ్మానందంతో జరిగిన గొడవను బయటపెట్టిన శివాజీ రాజా. సినిమాలోని సీన్లో ఎంత కామెడీగా నటిస్తాడో బయట జీవితంలో అంత ఎమోషనల్గా ఉంటాడు శివాజీ రాజా. ముక్కుసూటిగా మాట్లాడతాడని పేరున్న ఈ నటుడు నటుడిగా కంటే అతడు చేసే వివాదాస్పద వ్యాఖ్యలతో తరచూ మీడియాకు హాట్ టాపిక్గా మారుతూ ఉంటాడు. ప్రస్తుతం మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కొనసాగుతున్న శివాజీ రాజాతో ఒక ప్రముఖ ఛానల్ ఇంటర్వ్యూ కార్యక్రమాన్ని ప్రసారం చేసింది. ప్రస్తుతం tollywood ను షేక్ చేస్తున్న డ్రగ్స్ వ్యవహారం నుండి తన కెరీర్ వరకు ఎన్నో ఆసక్తికర విషయాలపై ఆసక్తికర సమాధానాలు ఇచ్చాడు శివాజీ రాజా. సినిమా రంగంలో ఎదగాలంటే కెమెరా ముందు నటించడం కంటే కెమెరా వెనక నటించడం బాగా రావాలి అంటూ, అది రానివాడు సినిమా రంగంలో ఎదగలేడు అన్న వాస్తవాన్ని బయటపెట్టాడు శివాజీ రాజా. తన కెరీర్ తొలి రోజుల్లో అవకాశాలు రానప్పుడు తినడానికి తిండి కూడా లేని పరిస్థితులలో తనకు తమ ఇంటికి తీసుకువెళ్లి భోజనం పెట్టించిన సాయి కుమార్, రఘుబాబులు చేసిన సహాయం జీవితంలో మర్చిపోనని కామెంట్ చేశాడు శివాజీ. 4 రోజులు భోజనం చేయకుండా ఉల్లిపాయలు ఉడకబెట్టుకుని తిన్న రోజులు తనకు గుర్తున్నాయి అంటూ సినిమా రంగంలో నిలదొక్కుకోవడం అంత సులువు కాదని చెప్పుకొచ్చాడు. ఇక తాను సినిమాలలో కొంతవరకు నిలదొక్కున్నాక తనకు చిరంజీవి, మోహన్ బాబుల మధ్య జరిగిన గొడవలను గుర్తు చేసుకుంటూ ముఖ్యంగా బ్రహ్మానందంతో ఏర్పడ్డ గొడవ గురించి వివరించాడు. తనికెళ్ల భరణి, మల్లికార్జునరావు ఇలా కొంతమంది హాస్యనటులతో కలిసి తాను ఏర్పాటు చేసిన brahmanandam చారిటబుల్ ట్రస్ట్ వ్యవహారాలలో నిధులు దుర్వినియోగం అయ్యాయని వచ్చిన అప్పటి విషయాలను గుర్తు చేసుకుంటూ తాను ముక్కుసూటిగా మాట్లాడతానని, తనను రెచ్చగొట్టి తరువాత చాలామంది హాస్యనటులు తప్పుకున్న విషయాన్ని గుర్తుకు చేసుకున్నాడు. అయితే విషయం దాసరి నారాయణరావు వరకు వెళ్లడంతో దాసరి తనను మందలించి విషయాన్ని సర్దుబాటు చేసిన విషయాన్ని బయటపెట్టాడు. సామాన్యంగా సినిమాలలో హీరోయిన్స్ చిట్టిపుట్టి బట్టలు వేసుకుని ఎక్స్పోజింగ్ చేస్తూ ఉంటారు అన్న విషయంపై స్పందిస్తూ, ప్రస్తుతం హైదరాబాదులో నడపబడుతున్న చాలా పబ్స్కు వచ్చే అమ్మాయిలు హీరోయిన్స్ కన్నా ఎక్కువ గ్లామర్గా ఎక్స్పోజ్ చేస్తూ హడావిడి చేస్తున్నారు అంటూ ప్రపంచంలో జరుగుతున్న అన్ని అన్యాయాలకు సినిమా వాళ్లనే బలి చేయడం దారుణమని అంటున్నాడు శివాజీ రాజా.